Namaste. Dear friends, with utmost respect to all of you, TaeTa Telugu channel invites you all to visit this channel in general and this episode in particular, and be kind enough to share your suggestions to this channel through comments. Thank you one and all. Namaste. ఈరోజు మనము ఈ పదముల గారడి అని మనము చేస్తున్న ఈ ఎపిసోడ్లో రెండవ ఎపిసోడ్లోకి ప్రవేశించాము. నిన్న మొదటి ఎపిసోడ్లో పదములోని ప్రథమ అక్షరమును కొంచెం సేపు మనము దాన్ని పరిగణలోనికి తీసుకొనలేకుండా మిగతా అక్షరములను మాత్రము గ్రహించి కొత్త పదాలని తయారు చేసి సహజంగా ఉన్న పదానికి మనము ప్రథమ అక్షరాన్ని తీసుకోకుండా చేసిన పదానికి ఉండే వ్యత్యాసం ఏంటి, ఆ కొత్త పదం యొక్క సామర్థ్యత ఏంటి, తెలుగు పదజాలము చేస్తున్న మాయాజాలము ఏంటి అనేది గమనించే ప్రయత్నం చేశాము. ఈరోజు మనము పదములో ఇచ్చిన పదములోని చివరి అక్షరమును పరిగణనలోనికి తీసుకోకుండా ఒకసారి పదమును యథాతథముగా స్వీకరిస్తూ మరొకసారి విశ్లేషణ చేసుకుందాము. ఆ పదము చేస్తున్న గారడీని తెలుసుకునే ప్రయత్నం చేసుకుందాము. తెలుగు భాష ఎంత తీయనిది, ఎంత తేనెలొలికేది, తీయనిది తేనెలొలికేదే కాదు, ఎంత తెలివైనది అనేది కూడా మనము గ్రహించే ప్రయత్నము చేద్దాము. అదే కదండి తెలుగు భాష చమత్కారము, చతురత. ఆ చతురత ఏంటి, ఆ చేస్తున్న చమత్కారాలు ఏంటి గమనించటానికి ఈరోజు మనము ఉదాహరణగా తీసుకుంటున్న పదాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. యథాతథంగా ఎప్పటిలాగానే మనము 10 పదాలని ఈరోజు కూడా ఉదాహరణగా మనకు ఆసరాగా ఆలంబనగా తీసుకుని ఈ పదములోని చివరి అక్షరమును ఒకసారి తీసుకుంటూ మరొకసారి చివరి అక్షరాన్ని కొంచెపు సేపు దూరంగా ఉంచుతూ మరొక కొత్త పదాన్ని తయారు చేస్తూ ఆ రెండు పదాలు మనకు ఉన్న విభిన్న రూపాలు, అవి ఇస్తున్న విశేష అర్థాలను కూడా తెలుసుకుందాము. అసలు ఆ పదాలు ఏమిటో ఒకసారి గమనిద్దాము రండి. ఇక్కడ ఉన్న పదాలు నరకం, బలపం, శకటం, నగరం, పదిలం, వరద, పాయసం, అన్నము, నాసిక, లక్షణం. ఈ విధంగా 10 పదాలని తీసుకుని ఆ పదములోని చివరి అక్షరాన్ని కాసేపు మనము పరిగణనలోనికి తీసుకోకుండా మన పదము నుంచి దూరముగా ఉంచి ఏ పదాలు ఏర్పడతాయి, ఈ పదము యొక్క అర్థము ఏ విధంగా ఉంటుంది, చివరి అక్షరాన్ని తొలగించిన తర్వాత వచ్చే పదము యొక్క అర్థము ఏ విధముగా ఉంటుంది గమనించే ప్రయత్నము చేద్దాము. రండి, ఇంకెందుకు ఆలస్యం. ఇక్కడ మనము పదాలను గమనిద్దాం. మొదటి పదము నరకం. ఈ నరకం అనే పదంలో ఈ కం అనేది చివరి అక్షరము. ఇందులో అన్ని పదాలు కూడా మూడేసి అక్షరాలను కలిగి ఉన్నాయి. అంటే మనము ఒక్కోసారి 1, 2, 3 3 అక్షరాలని గణనలోనికి తీసుకుంటున్నాము. ఒకసారి 1, 2 మాత్రమే తీసుకుని ఆ పదాన్ని పరిశీలిస్తున్నాం. అంటే ఇక్కడ ఉన్న పదాలు 1, 2 అక్షరాలు కూడా అర్థవంతమైన పదంగా ఉన్నాయి అనే విషయాన్ని మనము గమనిస్తున్నాము. ఆ పదము ఏంటి, అందులో ఉండే విశేషం ఏమిటి గమనిద్దాం. నరకం అనేది మొదటి పదం. నరకం అంటే చాలా మంది అనుకుంటారు స్వర్గం ఉంటుంది, నరకం ఉంటుంది, పుణ్యాలు చేసిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, పాపాలు చేసిన వాళ్ళు నరకానికి వెళ్తారు, ఆ నరకంలో ఎన్నో శిక్షలు కూడా అనుభవిస్తూ ఉంటారు అనేది మనం వింటూ ఉంటాం. వింటాం ఏంటండి, సినిమాల్లో చూస్తూ ఉంటాం. యమగోల, ఇంకేవో వస్తాయి, యమ దొంగ, యంగ్ యమ, రకరకాలు, భూలోకం అంటూ యమలోకం, యమలోకం అంటూ భూలోకం అంటూ రకరకాల సినిమాలతో కూడా మన యొక్క భావనని రూఢి చేస్తూ మనకి ఎన్నో శిక్షలు పడుతున్నట్టుగా వేస్తున్నట్టుగా చూపిస్తారు. అంతదాకా ఎందుకండి, మన సొంత ఇల్లు స్వర్గం అంటాం. ఎక్కడైనా మన మనస్సుకి అనుకూలంగా లేకపోతే, ప్రశాంతంగా మనం ఉండలేకపోతే, అబ్బా అదొక నరకం, అంటాం. అంటే మన మానసిక భావాలు ఎక్కడ మనకి సంతృప్తిని ఇస్తున్నాయో, ఎక్కడ మనము ప్రశాంతంగా ఉండగలుగుతున్నామో అది స్వర్గం. అందుకే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. మాతృభూమి స్వర్గం, తల్లి ఒడి స్వర్గం, అది కానిది స్వర్గము కానిది. ఆ విధంగా ఎక్కడైతే మనశ్శాంతికి కొంచెం లోపం ఉంటుందో, వెలితి ఉంటుందో, ఎక్కడైతే మనం చేసిన దానికి ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటామో దాన్ని నరకం అని అంటారు. నరకం అనే పదంలో కం అనే చివరి అక్షరాన్ని కనుక తొలగించి చూస్తే కనుక నర అని అర్థం వస్తుంది. దీని మీద కూడా ఎన్నో పాటలు మనం వింటూనే ఉంటాం. నరవర అని కానీ, నరుడా ఓ నరుడా అని కానీ రకరకాలవి వింటూ ఉంటాం. నర అంటే మానవుడు, నరకము అంటే శిక్షా ప్రదేశము. అది వాచ్యార్థం. ఎక్కడైతే మనకి తృప్తి లేదో, ఎక్కడైతే అసంతృప్తి ఉందో, ఎక్కడైతే అన్యాయాలు ఉన్నాయో, ఎక్కడైతే అక్రమాలు ఉన్నాయో, ఎక్కడైతే అరాచకాలు ఉన్నాయో అదంతా కూడా నరకము. రెండవ పదానికి వస్తే బలపం. ఈ బలపంలో మూడవదైన పం అనేది తీసేస్తే ఇది మనకి శుద్ధ ముక్క అంటున్నాము. ఇది పలక మీద రాసి ఉంటుంది. మన ఛానల్ ఎంబ్లంలో ఉంది, పలక ఉంది. పలక మీద ఆ రాసే బలపం సన్నగా చిన్నగా, దాని మీద ఏ విధంగా అయితే నల్ల బల్ల మీద రాయటానికి ఈ శుద్ధ ముక్కను వాడుతున్నామో, పలక మీద రాయటానికి వాడేదాన్ని స్లేట్ పెన్సిల్ అని ఆంగ్లంలో అంటారు. స్లేట్ పెన్సిల్ అంటారు. దీన్ని black board and piece of chalk, chalk piece అని అంటారు. అలా బలపం అనేది ఒక వ్రాయడానికి ఉపయోగించే సాధనము. ఈ చాక్ పీస్ అనేది కూడా వ్రాయటానికి ఉపయోగించే పరికరము, సాధనము. అది కాస్త పం చివర ఉన్న పం అనే అక్షరాన్ని కనుక మనము కాసేపు పట్టించుకోకుండా ఉంటే బల అనే పదం మనకి వస్తుంది. బల అంటే బలము, బలపం అంటే వ్రాత సాధనము. అదే విధంగా శకటం, శకటం అని కలిపినప్పుడు బండి.
అని మనకి వస్తుంది. అశ్వశకటం గుర్రపు బండి, వృషభ శకటం ఎద్దు బండి, ఈ విధంగా వస్తుంది. అలా కాకుండా ఈ టం అనేది కనుక మనము ఇక్కడి నుంచి తొలగించేస్తే శక 100 సంవత్సరాలు, లేకపోతే ఈ కాలం నుంచి ఈ కాలం వరకు ఉన్న సమయాన్ని శకము అని అంటారు. మన చరిత్ర చదువుతూ ఉంటే శాలివాహన శకము, గుప్తరాజుల శకము, అలా ఒక కాలాన్ని నిర్ణయించేది. ఈ సమయం నుంచి ఈ సమయం వరకు సామాన్యంగా 100 సంవత్సరాలని శకము అని కూడా అంటారు. 100 కంటే ఎక్కువ ఉన్న వాటిని కూడా శకము అని అంటారు. కాలాన్ని కొలిచేది ఈ సమయం నుంచి ఈ సమయము. ఆ టం అనేది ఉన్నప్పుడు ఒక వాహనము, ఒక బండిగా అర్థాన్ని ఇచ్చిన పదము ఆ టం అనే చివరి అక్షరాన్ని కాసేపు దూరం చేసి కనుమరుగు చేసి చూస్తుంటే శక అనే ఒక అర్థాన్ని, కొత్త అర్థాన్ని మనకి ఇస్తుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఈ పదాలు సహజంగానే ఇంకో పదాన్ని తనలో నిక్షిప్తంగా దాచుకుని ఉన్నాయి. దాన్ని పరికించి చూస్తే మనకి రెండవ పదం కూడా కనపడుతోంది, వినబడుతోంది. అంతేకాదు అర్థాన్ని, కొత్త అర్థాన్ని మనకి తెలియచేస్తోంది. అంటే ఈ పదము తనలో ఇంకొక పదాన్ని దాచుకుని పద విస్తరణను చేస్తూ తన యొక్క ప్రాభవాన్ని చాటుతోంది. తర్వాత వచ్చే పదం ఏమిటో గమనిద్దాము. నగరం. ఇందులో కూడా ఈ చివరి అక్షరమైన రం అనేది కనుక మనము తొలగించి చూస్తే నగ అనే అర్థం మనకి తెలుస్తుంది. నగరం అంటే ప్రదేశము. ఇప్పుడు ఉన్న వ్యవహారికంలో మనము విలేజ్, గ్రామ పంచాయతీ, టౌన్, టౌన్షిప్ నగరము, సిటీ పురము, పట్టణము అని ప్రదేశాలని ప్రస్తుత వ్యవహారికంలో మూడు విభాగాలు చేసి చూస్తే ఇది గ్రామ విభాగానికి చెందదు, పట్టణ విభాగానికి కూడా చెందదు. ఆ రెండిటికి ఉన్న మధ్య విభాగానికి చెందుతుంది. అంటే పల్లెలాగా అంత చిన్నది కాదు, పట్టణం అంత పెద్దది కూడా కాదు. రెండిటికి మధ్యలో ఉండేది. అంటే పరిమాణాన్ని బట్టి కానీ పరిపాలనా విధానాన్ని బట్టి కానీ దాన్ని నగరము అంటారు. దాన్నే టౌన్షిప్ అని కూడా మనం ఇప్పుడు అంటూనే ఉంటాం. కానీ ఒక్క విషయం మనం గమనించాలండి, ప్రాభవం ఉన్న ప్రదేశాన్ని కూడా నగరం అనే సాంప్రదాయం మన దగ్గర ఉంది. అందుకే మీరు వినే ఉంటారు విజయనగరం అంటే అది టౌన్షిప్ అని కాదు, చాలా ప్రాభవంగా గొప్పగా ఉంది. అక్కడ రతనాలు అమ్మారు, అంగళ్ళల్లో ముత్యాలు అమ్మారు, వజ్రాలు అమ్మారు, కరువు కాటకాలు లేవు అని చెప్పే వైభవాన్ని చెప్పేప్పుడు కూడా చెప్తారు. అదేవిధంగా విశాఖపట్టణం, మచిలీపట్టణం అనేవి వింటున్నప్పుడు మనకి ఈ నగరము పట్టణము అనేది ఒక వైభవాన్ని చెప్పటానికి కూడా ప్రయోగించబడ్డ పదము. కాలక్రమేణా దాని విస్తీర్ణత, పరిపాలన, జనాభా వాటన్నిటినీ కూడా మనం లెక్కలోకి తీసుకుని వాటిని విభజించినట్టుగా మనకిప్పుడు తెలుస్తుంది. ఈ విధంగా ఈ నగరం అనేది ఒక ప్రదేశాన్ని తెలుస్తోంది. అది కూడా చాలా విస్తీర్ణమైనది కాదు, చాలా కొంచెంగా ఉన్నది కూడా కాదు, మధ్యంతరంగా మధ్యగా ఉన్నది. అంటే ఎక్కువ కాదు, తక్కువ కాదు, ఒక మోతాదులో ఒక మోస్తరుగా ఉన్నదానిని నగరము అని ఆ ప్రదేశాన్ని అంటున్నాము. ఆ రమ్ అనేది తీసేస్తే వచ్చే నగ అనే దానికి ఆభరణము అని అంటున్నాము. అంటే అర్థం పూర్తిగా మారిపోయింది. అది ఒక ప్రదేశానికి చూపిస్తుంటే నగరం అనేది నగరం అని ఒక ఊరు కూడా ఉంది. నగరం ఆభరణం అనేది నగ అనే పదానికి అర్థాన్ని తెలియజేసేదానిగా ఉంది. దాని తర్వాత పదిలం.
జాగ్రత్త, భద్రం అని చేసే హెచ్చరికను తెలియజేసే పదం. నగదుతో వెళ్తున్నావు, పదిలం. ప్రయాణానికి రైలు ప్రయాణం చేస్తున్నావు, పదిలం. పుష్కరాలకి వెళ్తున్నావు, పదిలం. జనసంద్రంలో వెళ్తున్నావు, పదిలం. కొత్త ప్రదేశంలో ఉండబోతున్నావు, పదిలం. ఇలా చేసే సూచనలన్నింటినీ కూడా, హెచ్చరికలన్నింటినీ కూడా, జాగ్రత్తలన్నింటినీ కూడా పదిలం అనే పదం మనకి తెలియజేస్తుంది. అందులో నుంచి ఈ లం అనే ఈ చివర ఉన్న అక్షరాన్ని తీసేస్తే పదిగా మారింది. పదిలం అంటే భద్రము, భద్రత అనేది చెప్తున్నాము. దాని బదులు పది అంటే అంకెని చెప్తున్నాం. సంఖ్యలు అంకె, 10 అనే అంకెని మనము సూచిస్తున్నాము. 2 డిజిట్ స్టార్టింగ్ నెంబర్ 10, 10, 10. ఈ విధంగా ఈ లం అనేది తీసేస్తే 10 అని ఏర్పడి అంకెని తెలియజేస్తుంది. లేనప్పుడు ఈ పూర్తిగా భద్రము, భద్రత అనే దాన్ని తెలియజేస్తుంది. దాని తర్వాత వరద. ఈ వరద అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయండి. ఒకటి, ఈ మధ్య చాలా చోట్ల వాతావరణం సరిగ్గా సమతౌల్యత లేకుండా ఎక్కువ వర్షాలు వచ్చి ఆనకట్టలన్నీ తెగిపోయి వరదలు వచ్చాయి, ఫ్లడ్స్, వరద ముప్పు వచ్చింది, ఆపద వచ్చింది, దాన్ని వరద అని ఒక అర్థం. వరద వరములను ఇచ్చేవాడు. చాలా సాంప్రదాయాల్లో స్వామి మూర్తి ఇలా కనుక ఉంటే ఇది వరద హస్తము అంటూ ఉంటారు. ఈ విధంగా కనుక ఉంటే అభయహస్తము అంటారు. వర ద వరద వరములను ఇచ్చువాడు. సరసిజ సరస్సులో ఉన్నది, పుట్టినది, సరస్సు ఇచ్చినది పద్మము. ఆ విధముగా వరద అనే పదము రెండు రకాలైన ఒకదానికొకదానికి అసలు సంబంధం లేని అర్థాలని మనకి తెలియజేస్తుంది. అందులో ద అనే చివరి అక్షరాన్ని తొలగించి చూస్తే వర, వరప్రసాద్, వరలక్ష్మి ఇలా వింటూ ఉంటాం. వర అంటే శ్రేష్టమైన, దీనికి కూడా రెండు అర్థాలు ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన, కవివర, భూవర, సురవర, ఈ విధంగా వస్తుంది. ఇంకొకటి, కొన్ని సంప్రదాయాల్లో పెళ్లి కొడుకుని వరుడు అంటే వర అనే శబ్దాన్ని తీసుకుని మనం ముందు మాట్లాడుకున్నట్టుగా డూముగుల్లో రామ శబ్దం ఏ విధంగా రాముడుగా మారిందో వర అనే శబ్దం కూడా వరుడుగా మారి పెండ్లి కుమారుడు అనే అర్థాన్ని మనకి తెలియజేస్తుంది. అదేవిధంగా మనం వర విక్రయము అనే చాలా గొప్ప నాటకాన్ని కూడా మన తెలుగు సాహిత్యం మనకి అందించింది. ఈ వర అనే శబ్దంలో వరద అని తీసుకుంటే నీటి ముప్పు, ఆపద, నీరు వలన వచ్చే ఆపద. అదే వర అని తీసుకుంటే శ్రేష్టము. ఆ తర్వాత పాయసం, క్షీరాన్నము, పరమాన్నము. ఈ రకంగా పాయసం అనేది ఒక మధురమైన ఆహార పదార్థం. అందులో మనం స్వీటు హాటు అంటూ ఉంటాం కదండి, అందులో మధురము తేనె కానీ, పండు కానీ, ఖర్జూర పండు కానీ, చక్కెర కానీ, బెల్లం కానీ ఏదైనా కలిపి పాలతో వండిన పదార్థం. అది సేమియా కావచ్చు, సగ్గుబియ్యం కావచ్చు, అటుకులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. దాన్ని పాయసము అని అంటారు. వీటిని పరమాన్నము అనరు. అన్నం కలిపిన దాన్ని పరమాన్నము అంటారు. ఈ వేరే వాటన్నిటితో చేసిన దాన్ని పాయసము. ఇది వ్యవహారికం. దీన్ని మధురమైన పదార్థం, ఆహారం. ఆ ఆహారం కూడా ఎలా ఉంటుంది? తీపిగా ఉంటుంది. తీపి ఆహారం, పాలతో చేసిన ఆహారం. దానిలోంచి సం అనే ఈ చివరి అక్షరాన్ని కనుక తొలగించేసుకుంటే పాయ. దీనికి కూడా మనకి రెండు అర్థాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ నదులు వెళ్తున్నప్పుడు మనం ట్రిబ్యూటరీస్ అంటూ ఉంటాం, ఉపనదులు. అవి అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు మారిపోతూ ఆ ప్రవాహంలో కొంత భూమిని చీల్చేసి ఆ భూమిలోంచి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ నదీమ తల్లి పాయలు పాయలుగా తన యొక్క విస్తరణని చూపిస్తోంది.
అదేవిధంగా తెలుగు పదము కూడా కొత్త కొత్త పదాలతో తన విస్తరణని చూపిస్తుంది. ఇంకొకటి, ఈ పాయ అనే శబ్దానికి మనం జడ వేసుకుంటున్నప్పుడు మూడుగా విభజించి ఒకదానికి ఒకటి అల్లుతాం. మనకి రెండు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి, ఒకటి అందులో అల్లికలో వచ్చేసి ఉంటుంది అంతర్లీనంగా. ఆ జడని మూడు విభాగాలుగా చేస్తున్నప్పుడు మూడు పాయలు అని మన వ్యవహారికంలో పాయ అనే పదము ఒక విభాగము కింద ఉపయోగపడుతూ ప్రయోగింపబడుతూ ఉంది. అదేవిధంగా అన్నం మీరు అనొచ్చు, పాయసము ఆహారమే, అన్నము ఆహారమే కదా అని. అన్నము అనే పూర్తి పదాన్ని కనుక తీసుకుంటే వ్యవహారికంలో ఏమంటారంటే, ఇప్పుడు భోంచేశారా అంటారు. అంతేకాని భోంచేశారా, భోజనంలో కూర వేసుకున్నారా, భోజనంలో పప్పు వేసుకున్నారా, భోజనంలో పచ్చడి తిన్నారా, భోజనంతో పాటు ఇంకేదన్నా మీకు నచ్చిన ఆహారం తిన్నారా, పెరుగు తిన్నారా అని అడగరు. సంపూర్ణంగా ఆదరువులతో కూడి ఉన్న దాన్ని అన్నం తిన్నారా అంటారు. అన్నం తిన్నారు కానీ రండి అంటారు. ఆ అన్నము అనేది ఒక విధంగా చూసుకుంటే కేవలము ఆదరువులు కలపకుండా ఉన్న పదార్థం అవుతుంది. ఒక విధంగా చూసుకుంటే అన్ని ఆదరువులతో సంపూర్ణంగా తినే ఆహారంగా కూడా మారుతుంది. దానిని మనము భోజనము అని కూడా అంటాము. చాలా చోట్ల భోజనముకు వికృతి పదమైన బోనము అనేది కూడా మనం వింటూనే ఉంటాము. జానపదులు కానీ చాలా ప్రాంతం వాళ్ళు కానీ కుండలో అన్నాన్ని తీసుకు వెళ్ళి అమ్మవారికి నైవేద్యం పెట్టేది, వారి దేవతకి వాళ్ళు నమ్ముకున్న స్త్రీ శక్తి స్వరూపానికి పెట్టడం కూడా మనం గమనిస్తూనే ఉంటాం. ఈ విధంగా అన్నము అనేది భోజనము అని ఒక అర్థాన్ని మనకి ఇస్తుంటే, అందులో నుంచి ఈ ము అనే పదాన్ని, ము అనే అక్షరాన్ని తీసేస్తే అన్న, సోదరుడు, మనకంటే పెద్దవాడు కావచ్చు, చిన్నవాడు కూడా కావచ్చు. అన్న పెద్దవాడు, తమ్ముడు అని మనం వేరే వాడతాం కదా. అన్న అంటే పెద్దవాడు, సోదరుడు అని. ఇంగ్లీష్లో మాత్రం బ్రదర్ అంటే మనకి రెండు రకాలుగా కూడా, ఎల్డర్ బ్రదర్, యంగర్ బ్రదర్ అని రెండు విధాలుగా కూడా మనం ఉపయోగిస్తూ ఉంటాం. తెలుగులో ఇక్కడ అన్న అంటే మనకంటే పెద్దవాడు.
ఈ విధంగా అన్నము అనే పదము భోజనము అనే అర్థాన్ని ఇస్తూ ఈ ము అనే అక్షరాన్ని తీసేస్తే అన్న సోదరుడు అనే ఇంకొక అర్థాన్ని ఇస్తుంది. నాసిక, ఈ నాసిక అనేది మన శరీర అవయవాల్లోని ముక్కు అనే దాన్ని తెలియజేస్తుంది. ఇందులో నుంచి కా అనేది దూరం చేస్తే నాసి, ఇది నాసి రకం వస్తువమ్మా, అందుకే ఇలా సేల్లో పెట్టారు. ఇది నాసి రకం వస్తువమ్మా, అందుకే వీళ్ళ దగ్గరే తీసుకొచ్చి ఇస్తున్నారు, నాణ్యత లేదు దీనిలో అని చెప్పటానికి కా అనేది నాసిక అనే పదంలోని కా అనేది తొలగించి చూస్తే నాసి అనే ఇంకో పదం మనకి నాణ్యతను గురించి తెలియజేస్తోంది. ఈ విధంగా నాసిక అనేది ముక్కును తెలియజేస్తుంటే ఇంకొక విషయం మనం గమనించాలి. నాసిక్ అనేది ఒక పుణ్యక్షేత్రాన్ని, నాసిక్ త్రయంబకేశ్వర్ అలాంటివన్నీ ఒక క్షేత్రాన్ని కూడా మనకి తెలియజేస్తూ ఉంది. నాసిక అనేది ముక్కును తెలియజేస్తుంది, నాసిక్ అనేది పుణ్యక్షేత్రాన్ని తెలియజేస్తుంది. అదే విధంగా లక్షణం, లక్ష లక్షణం, లక్షణం అంటే స్వభావం. వీళ్ళకి మంచి లక్షణాలు ఉన్నాయిరా వీడి దగ్గర, వీడి ప్రవర్తన చాలా బాగుంది అంటారు. లేకపోతే వీడి ప్రవర్తన బాగా లేదు అని చెప్పడానికి కూడా అన్నీ ఇలాంటి లక్షణాలే అంటారు. లక్ష్యము తీర్చే స్వభావము కలది లక్షణము. ఆ లక్షణము ఎలా ఉంది, ఆ స్వభావం ఎలా ఉంది, ఆ వ్యక్తి ప్రవర్తన ఎలా ఉంది అని చెప్పేది లక్షణము. అయితే చాలా బాగుందండి, ఆ అమ్మాయి లక్షణంగా ఉంది అంటారు. అంటే ఆ స్వభావం ప్రవర్తన చాలా బాగుంది, చూడ చక్కగా ఉంది అని చెప్పటం. అందం గురించి కాదు, స్వభావం గురించి చెప్పడం. ఆ లక్షణము, దీనికే మనము ఉత్తమ పురుష లక్షణాలు, కాపురుష లక్షణము అని కూడా తెలుగు భాషలో వాడుతూ ఉంటాము. ఆ ణం అనేది తీసేసామనుకోండి, లక్ష, 100 చెప్పు లక్ష చెప్పు అంటాం. 100,000. దాన్ని మన తెలుగు కొలమానాల్లో, భారతదేశ కొలమానాల్లో లక్ష అని వాడతాం. ఈ విధంగా ఈ 10 పదాలు కూడా మనము యథాతథంగా స్వీకరిస్తే ఒక అర్థాన్ని, కొంచెము అందులో చివరి అక్షరాన్ని మాత్రము తొలగించి చూస్తే వేరొక అర్థాన్ని మనకి తెలియజేస్తూ తెలుగు భాషని మరింత సుసంపన్నం చేస్తున్నాయి.
ఏమంటారు? మీకు కనుక మరికొన్ని మాటలు ఈ విధంగా పదాలు చివరి అక్షరాన్ని మాత్రం తొలగిస్తే వేరొక అర్థాన్ని ఇచ్చేవి చాలా కొల్లలు. మనం ఉదాహరణకి ఒక 10 తీసుకుంటున్నాము, అంతేకాని 10 మాత్రమే ఉన్నాయి అనుకోవటం పొరపాటు. మీకు కనుక తెలిస్తే మీరు కూడా వాటిని మరికొన్ని పదాలని కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇప్పటికి సెలవు తీసుకుంటాను. మరి యొక్క అంశంతో ఈ పదముల గారడీలోనే మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. నమస్తే. జై తెలుగు తల్లి.